రాజు ఉన్నాడు. నా కొడుకు వేడిపోయి అయినా మరి అటువంటి మరి అటువంటి జనక ధ్యాన క్రియ చేసుకోవాలి. తలగొర్రె ఎటువంటి దాన్ని చేసుకుంటే కన్న తల్లి ఎట్లా బయలుదేరుతున్నది ఈ కొడుకుల వేటికైనా.
అగో ఇంటి లోపల భర్త ఎప్పుడు చనిపోయిందో సావు కవరన్నది ఆగుతుందా, సావు కవరాగవదన్నట్టు అవలాల పది దాటితే పదువు దాటుద్ది, పదువు దాటితే పొలమారు దాటుద్దాట. సావు కవరన్నది ఊరాల ఊరు మందంతా వస్తున్నది, ఊరు ప్రజలందరూ వస్తున్నారు. అయ్యో శంకువై మారాదు ప్రాణం పిడాత అయిందట, ఎట్లా వేయిందా అని ఒక్కల ఇద్దరు కమ్మాల కాపులు కమ్మేల ముద్దలు కంకడి కంకడి మిరియాలు ముక్కిల తిరుగుతున్నారు గొల్లల వ్యాపారమే. ఆగో అందరు వస్తున్నారు. ఓ తల్లిని భర్త ప్రాణం ఎత్తవాయే దీనం ఎత్తవాయే కలకల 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 కన్నీరు ఇస్తున్నారు.
ఓ పోరా.
వల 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 తేరుకున్నారైనా గప్పనూరు. అప్పుడు అటువంటి శంకువై మహారాజు దగ్గరికి వచ్చి పోతండ్రి ఎట్లా చచ్చిపోతే వారి కలకల కన్నీరు ఇస్తున్నారు. కలకల కలకల కన్నీరు ఇయ్యంగా ఊరాల ఊరు మందంతా ఏమంటున్నారు, అయ్యో ఓ తల్లి శకుంతలదేవి నువ్వు అంత బిడ్డవు బాలంతా ఉన్నావు నువ్వు, మరి నీ కొడుకులకు తెలవపాయనా, నీ కోడలకు తెలవకపాయనా, మరి నీ కొడుకులు ఎందుకు అత్తలేపాయన, నీ కోడల్ని ఎందుకు అత్తలేకపోయిన, ఎలా అయ్యో మామ చచ్చిపోయిందంటే కోడలు రావద్దా, తండ్రి చచ్చిపోయిందంటే కొడుకులు రావద్దా, మరి కొడుకుల గృహాలు వేరే ఉన్నాయి, తల్లిదండ్రులు ఉన్న ఇల్లు వేరే ఉన్నదట. మరి అయ్యో భగవంతా మీరు ఇక్కడ ఉండరు, మేము పోయన్న చెప్పత్తామంటే అప్పుడు శకుంతలు ఏమన్నదట. ఓ అయ్యారా నా భర్త శవం కాడ మీరుండురు, నేనే నా పుట్టవంత బిడ్డను ఎత్తుకొని నా కొడుకుల దగ్గరికి పోయి నా కొడుకులు తోలుకొనత్తనా అని, కోడళ్ళు తోలుకొనత్తనా అని కొడుకుల కోడళ్ళు ఇళ్ళ పోతున్నది శకుంతలాదేవి.
తల్లి బిడ్డను బాబు పట్టినది ఇయ బిడ్డను బాబు పట్టినది ఇయ తల్లి బయలు ఎల్లినది తల్లి ఆడవేళ కొడుకున్న బేటికైనా ఇయ పెద్ద కొడుకు మానుకైనా ఇయ తల్లి వచ్చినది నా కొడుక నా కొడుక సూర్యసేన
ఓరి అయ్యయ్యో నే కొడకరా, అయ్యయ్యో నే కొడకరా,
అయ్యయ్యోనే కొడకరా, దాయి దాయి కొడకరా, దాయగల్ల కొడకరా, ఏమంటా ఏ పాలనా, ఏమంటావలే కారణా, నిన్ను కన్నా తండ్రిరా ప్రాణమెల్లి పాయనా,
దాయి కొడకరా, దయగల్లా కొడకరా, ఏమంటావే బాలరా, ఏమంటావలే కలరా, నిన్ను కన్నా తండ్రిరా, ప్రాణమెల్లి పాయనా,
జీవనమెల్లి పాయనా, తండ్రికి తలగొర్రాయి పెడదు రావరా నా కొడుక సూర్యసేన.
జీవనమెల్లి పాయనా, ఓరి అయ్యయ్యో నే కొడకరా.
కొడకా సూర్యసేన రాజా, కోటి నోములు నోమి కొల్లారు వందగట్టి నీ తోడ చెల్లెలు కన్నప్ప కొడక, కొడక నీ తండ్రి ప్రాణం ఏంది కొడక, మన యందు కట్టదానం లేదు బొందదానం ఉన్నది కొడక, నీకు ఇచ్చిన చేను లోపల ఏ మూలకు తండ్రిని బొందదానం వేయమంటావో కొడక, నువ్వు ఏ మూలకు చూపిస్తే ఆ మూలకు తండ్రిని బొందదానం చేస్తారు కొడక.
అరే ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇంటికి పెద్ద కొడుకు కొడక, తలగొర్రాయి బట్టి ముందు నడవాలి, రారా పోదాము.
ఆ
చూడు, మా తల్లి శకుంతలదేవి ముత్తవాళ్ళ బిడ్డ ఎత్తుకొని బాలంత మా ఇంటకు వచ్చింది.
ఆ
కొడుక ఏ చచ్చిపోయింది తెలవకపోయినారా, నాయన చచ్చింది తెలవకపోయినా, చెల్లె పుట్టింది తెలవకపోయినా, రాపోతే రే కొడక, ఇవాళ తండ్రి చచ్చిపోయిందిరా పిడాత.
ఆ ఆ
అయినా తండ్రి చచ్చిపోయింది కాబట్టి సచిన పిని ఇంటి ముందు ఉండద్దు, అడిగకుండా సచిన పిని ఇంటి ముందు ఉండద్దు కొడక, దానంగా ధర్మం చేసుకోవాలి అయ్యను, రారా నీ చేనులోనే బొంద పెట్టుకుంది రారా ఇంటికి పెద్దాను అంటుంది.
ఆ ఆ
పెట్టుకోనా మా అయ్యను పెట్టుకోవచ్చుగా మా అవురా దేవరాజా,
పెట్టుకోండి.
ఆ.
మంచిగా కనబడ్డవరు నువ్వు ఇయ్యాల.
ఇప్పుడు వచ్చిండు.
నా అయ్యను బొంద నా చేనులో దానం చేయాలనా?
ఇవాళ కొరియా ఎక్కడ వేసుకుని దుర్గమ్మ కాడికి ఎత్తుకపోయారు.
చేయం తప్పదు.
ఆ చెల్లకు
అక్కడ ఎవరు సంపాదించింది కాబట్టి కోరేలే అన్న కోరేలే చేనులో పెట్టింది.
చేయం తప్పదు బిడ్డ.
ఇవాళ మా అయ్య సంపాదించింది మనసుకి ఇస్తుంది పాడై, అందుకే టెంట్ వేసుకోవాలని చెప్పిన. అయితే ఇప్పుడు నా చేనులో నా అయ్యను దానం చేయమంటావు
ఆ.
చేయలే.
పక్కన?
పక్కనే
అవురా, ఇవాళ నా చేనులను దానం చేయాలి అని జబర్దస్తలు ఎవడుతున్నావు కానీ మా అయ్యా ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు.
ఉన్నప్పుడే కానీ చెయ్యలే.
పుణ్యాత్ముడు నువ్వేం చూసినావురా? మంచిగా నాలుగు ఎకరాలు జాగా, నాలుగు ఎకరాలు జాగిచ్చిండు అందరికి.
ఇస్తేనే కదా నీ సేవ చేయాలి.
మరి కొడుకులకు సంపాదిస్తే వంద ఎకరాలు ఉంటది. అవి రట్టబడచ్చమ్మా, నువ్వు మూతికి చేతి పెట్టుకుని చూస్తున్నావు, క్షమిని వస్తున్నాయి లేదా? ఇప్పుడు టవర్ అంతుందా? టవరు బరబరు ఉందా? టవరు తాతతో ఒక చెవి అయింది అనుకున్నా కానీ బరబర ఉంది.
ఉంది ఉంది.
ఉన్నదా?
అయితే ఇప్పుడు నా అయ్య మంచికి నాలుగు ఎకరాల జాగా, నాలుగు ఎకరాల జాగా కరువు కాలం వచ్చినాడు. పన్నెండేళ్ళ కరువు కాలం, ఏడేళ్ళ ఇట్టకాలం వచ్చినాడు.
బుజ్జమ్మ
మంచిగా నాలుగు ఎకరాల జాగ ఇచ్చినప్పుడు నా ఎత్తు కొడుకులు, నా ఎత్తు కోడళ్ళు, నా కొడుకులకి విసారిస్తా, నా కోడళ్ళకి విసారిస్తాను. మా అయ్యకు బుద్ధి వచ్చిందా?
రాలేదు, ఇప్పుడు చెవులు వచ్చినాయి.
చెవులు కాదురా లంజవాడుకా, నీకు తెలియదు. లంజవాడు కంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు. నువ్వు ఇవాళ అవ్వ నాలుగు ఎకరాల జాగల నాలుగు ఎకరాల జాగా నాలుగు ఎకరాల జాగా అందరికీ పిట్టయి పెడుతుంది.
కొడక
అందరి బిడ్డలు
ఇప్పుడు నా తమ్మునికి వానికో ఇరవై ఎకరాలు ఇచ్చాడు, నాకో ఇరవై ఎకరాలు ఉంది. ఇప్పుడు చాలా ఇరవై ఎకరాలు
సరదా అచ్చన పడకడ వాళ్ళకన్నా ఉందారా ఇరవై ఎకరాలు?
అంటే జాగలుంటే బాగుంటుండే, జాగలు లేవు, ఏం చేయమంటావు? అటు మరి పెళ్ళి అనుకునే, నుగ్గులమరి అనుకునే, ఎక్కడం పెళ్ళి అనుకునే, చెక్క పెళ్ళి అనుకునే జాగలు ఏడుంటాయి? దగ్గర దగ్గర అయిపోయినాయి కాకట్లా ఊళ్ళు.
గారికి
లేకపోతే జాగలు ఉన్నట్టు అచ్చరపడి ఆగుతుండే. మరి నువ్వు వీడికే నాగులకుంట కొండవు, అక్కడ పోయి నాగులకుంట కొండవు పోయి.
అంతరమైన అంతరు కాదు, అంతరాలు కాదు. ఏం చేయము, కిలోమీటర్ దూరం నడవాలి.
అవ్వా నేను నా అయ్యని బొందదానం చేసుకుంటా, చేసుకోను అన్నట్టుగా దానంగా బొందదానం చేసుడే.
కొడక కొడక
నా అయ్యా ఎవరు చెప్పి కొడుకులు ఎదిగిన కొడుకులు ఉన్నారు, వీళ్ళకి దానం చేయగా నా కొడుకులు ఒక్కటి విసారిస్తానని అనుకున్నాడా బాపు?
అనుకోలే,
శివ శివ కొడక, దానం
నువ్వు మంచిగా మాట్లాడు,
ఆలోచన రాలే,
చెడుల పదార్థం కొడక.
లేకపోతే నేను నాలుగు ఎకరాల జాగలేదు ఏం దున్నియా నిన్ను
అనుకోలే, ఆలోచన రాలే. కోని బిడ్డ పుట్టాలని ఆలోచన ఉన్నది కానీ అనుకోలే,
అనుకోవాలి. ఆలోచించిండు, ఆలోచించాలి.
ఆలోచించలే
ఆలోచించాక మంచిగా నాలుగు ఎకరాలు జాగ ఇచ్చిండు. ఏదో వాడు సంపాదించినట్టు ఆ తాతలు ముత్తాతలు సంపాదించిన జాగంతా దానం చేసి పారేసిండు.
మరి.
కొడక, ప్రజల కష్టమే ప్రభు కష్టం కొడక. ప్రజలు బాధపడంగా రాజెట్లా చూస్తారా
చూస్తాడు కొడుకు లేనవో నాగురా, కోడలు లేనవో నాగురా. ఇలా ప్రజలే వేరు, ప్రజలే ఇప్పుడు ప్రజలే వారే మరే, మీ ఎందుకు వస్తాం మరే?
కొడక?
కొడుక కాదు, నేను పల్లి చేను పెట్టినా, పత్తి పెట్టినా, పది ఎకరాల పత్తి పెట్టినా, పది ఎకరాల పల్లి పెట్టినా. ఇప్పుడు నా అయ్యను ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అని ఊరాలు ఊరంతా కలుగుతారు. ఊరాలు ఊరంతా కలిగినాక పత్తి చేను ఉంటుందా?
ఉన్నాయి.
మొత్తం తొక్కుంటా తొక్కుంటా వస్తారు. తొక్కుంటా తొక్కుంటా వచ్చినాడు ఆకలైనాడు ఏం చేస్తాడు? పులగంటి కాయననే ఆ పల్లికాయ విక్కుంటా బుక్తారు.
అయిందా కాలేదా?
అయినా కానీ అని నా చేను మునుగుద్ది, ఇట్లా పత్తి చేను మునుగుద్ది. ఇవాళ నాలుగు ఎకరాల నా జాగల నా ఇరవై ఎకరాల జాగల మూలకెట్టుకుందిరా, అయ్యా దానంగా ధర్మం చేయరా, బొంద పెట్టరా అంటున్నావు.
కొడక
ఉన్నాడు సూర్యసేన మహారాజు.
పట్ట పట్టారా
పట్ల కొరిగానా
బియ్యం
బియ్యం లోపల
పిండి వాడాల పెరుగుతున్నాడు.
శివ శివ కొడకా.
ఇంటి వాడారా ఉన్నాడు.
ఎవరి తల్లి తల్లి ఉన్నావే?
తల్లి తల్లి ఉన్నాయి.
ఏమిటే కన్న తల్లి శకుంతల దేవి ఎల్ల ముత్తమైన బిడ్డ పుట్టింది. బిడ్డను కన్నా బిడ్డను కంటావే, కొడుకులు కోడలు ఉన్నాగా నువ్వు. ఈ బిడ్డ మా కన్నా ఉన్నదా? మాకు అలా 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 అదే ఉంది అదే ఉంది అలా.
అవునా?
ఈ బిడ్డ ఎవరి గండాన పుట్టిందో ఐదు లక్షలు నీ బిడ్డ దామనే.
శివ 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 కొడకా.
నా అయ్యలు నా జాగ నేను బొంద పెట్టుకొని దానంగా దొంగ చేయలేను.
శివ
ఎవరు వెళ్ళావు ఇంట్లోకెళ్ళినా శివ శివ ఇంట్లోకెళ్ళినా వెళ్ళిపోమ్మా.
ఇంట్లో ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోమ్మా.
ఓ వెళ్ళిపో.
హలో
నేను ఒక్కనా కన్నా ఆడు చిన్నోడు పెట్టుకోమను వాని జాగానే.
ఒక్కరికి మంచి ఇచ్చినట్టు.
నా ఒక్కరికి మంచి ఇచ్చిందా ఇరవై ఎకరాల జాగా?
ఎంత మోసము ఎత్తున్నావురా నాయనా. నా కొడక సూర్యసేన రాజా, నీ తండ్రి చనిపోయిందంటే అనరాని మాటలు అంటున్నా నా కొడుకు. నిన్నగన్న నీ తండ్రి నా కొడక, గుల్లడివే గుల్లగన్న కొడుకు, గురిగెడు నూనె అంటుకున్నావు నాయనా. బండడు బొక్కల్ల కాని భ్రమదీరనుకున్నావు నానా. అయ్యా కొడుకులారా కన్న కొడుక, బుద్ధులెవ్వరు చెప్పరు కొడుకు, నీకు జ్ఞానం ఎవరు చెప్పరు కొడుకు. నిన్నుగన్నా నీ తండ్రి ప్రాణం వెళ్ళి పోయిన కొడుక, చిన్ననాటి ఓల కొడుక, కాయ కష్టము ఏది కడుపు తిన్నాగా ఏది, ఇక నిన్ను దాదుకున్నర కొడక. ఒకనాడు ఒక్క మాట కొడక నిన్నన్నా అడగలేదు, చేటాన చెంపదెబ్బ కొడక తిండల్లా కొట్టలేదు, తండ్రన్న ప్రేమ లేదా, తల్లన్న దయలేదా, కట్టుకున్న భార్యోలే కొడక కట్టుకున్న భార్యోల కాలెత్తి తంతున్నావా నాయనా. మీకు దండమన్నా పెడతరు కొడుకు, కాలంటే కాళ్ళు నొక్కదా, కడుపుల్లా తాళ పెడతా కొడక కాలాల మోకుదోరి పెద్ద కొడక ఉన్న కొడుకు తండ్రికి తల గొర్రయి కొడక నువ్వన్నా పట్టవారా నా కొడక నారా కొడక నీ వంద వాసన నా కొడక నా కొడకాని కలకల కన్నీరు తీసిన పెద్ద కొడుకు కాలెత్తి తంతున్నడే అమ్మా. నా పెద్ద కొడుకు కాదన్నడే అమ్మా, నా పెద్ద కొడుకు రానన్నాడమ్మా. నా చిన్న కొడుకు దగ్గర పోయి చిన్న కొడుకును తోలు కచ్చుకుంటానన్నా. నా కొడక నేను పోతున్నా కొడక నీ కలకల కన్నీరు తీసుకుంటా తల్లి శకుంతల దేవి. తల్లి శకుంతలమ్మ చిన్న కొడుకు ఇంటికైనా తల్లి బయలు ఎల్లినది దేవి బయలు ఎల్లినది. అందుకే అన్నరే అమ్మా, ఒక తల్లి గర్భం లోపల నలుగురు కొడుకులుంటే ఒక తీరు ఉంటదా? ఒక తల్లి గర్భం లోపల నలుగురు కొడుకులుంటే వాళ్ళ గుణం ఒక తీరు ఉంటదా? ఒక చేతి ఐదు వేళ్ళు ఐదు ఒక తిరిగికుండే అమ్మా. ఒక తల్లి గర్భం లోపల పుట్టిన పుత్రులు అందరూ ఒక తీరుగుంటారా? ఒక కొడుకు దూరం కొడితే ఇంకో కొడుకు దగ్గర తీయడా, ఇంకో కొడుకు దగ్గర తీస్తే ఇంకో కొడుకు దూరం కొట్టడా నాయనా. నా పెద్ద కొడుకు నన్ను కాదన్నడే అమ్మా, తండ్రికి తలగుర్రాయి పెట్టిని నా కొడుకు అయ్యిండు. నా చిన్న కొడుకు దగ్గర పోయి కాళ్ళు మొక్కి కడుపుల తల పెట్టినా నా భర్తను తలగొర్రాయి పెట్టుమంటనా అని. రామ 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 రామ.